బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కమలాపూర్, నడికూడ, ఎల్కతుర్తి ఈ మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలలో బ్యాంకుల మీద అవగాహన కార్యక్రమం కల్పించడం కోసం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆర్థిక అక్షరాస్యత కేంద్రం. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఏపీఎం గారికి, సిసి గారికి, మళ్ళా మరొకసారి వివో గారికి, వారికి ఒక అందరికీ కూడా మా ఆర్థిక అక్షరాస్యత కేంద్రం నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గ్రామంలో ఆర్థిక అక్షరాస్యత అంటే మన గ్రామాలలో డబ్బులు ఏ విధంగా పొదుపు చేసుకోవాలి, పొదుపు చేసుకున్నటువంటి డబ్బును ఏ విధంగా ఖర్చు చేసుకోవాలి. మనకు ఆశ ఉంటది, అత్యాశ ఉంటది. ఆశ, అత్యాశ, అవసరం, వీటికి మన అవసరానికి అనుగుణంగా మన డబ్బులను ఖర్చు చేసుకున్నట్లయితే మన కుటుంబం ఆర్థికంగా ఎదుగుతుంది. ఆర్థిక లావాదేవీల పైన, బ్యాంకులను ఏ విధంగా ఉపయోగించుకునే వాటిపైన అవగాహన కల్పించడం కోసం మమ్మల్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా LDM గారు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మమ్మల్ని సెలెక్ట్ చేసుకొని ఎల్డిఎం గారు, అదేవిధంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కార్యక్రమం. ముఖ్యంగా మీకు ఇచ్చిన దాంట్లో ఉంటుందమ్మా, దాదాపు మీకు అందరికీ కూడా ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, జీవన జ్యోతి యోజన, అటల్ పెన్షన్ యోజన దాదాపు మీ అందరికీ తెలుసు. మీ సిసి గారు, ఏపీఎం గారు, మీకు అందరికీ దాదాపు మహిళా సంఘాలలో ఉన్న 90% మీరు అందరూ కూడా చేస్తా ఉన్నారు. మీకే ముఖ్యంగా ఎందుకు చెప్తా ఉన్నా మీరు కూడా చేసుకునే కాకుండా 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ కొడుకులు కానీ మీ బిడ్డలు కానీ చేయించాలి. నేను ఎక్కువ ఎందుకు చెప్తున్నానంటే మీకు మీ కార్యక్రమం ఇంకా మేము ముందున్నది, మీకు తెలియని విషయాలు చెప్తాము. అందరికీ రూపే ఏటీఎం కార్డు ఉంది కదా, RuPay ATM card, RuPay ATM card వాడతాం. ATM card, RuPay ATM card ద్వారా రూపే ఏటీఎం కార్డు మనం యూజ్ చేస్తే ఓన్లీ దాన్ని కేవలం ఉపయోగిస్తే మనం అందరికీ తెలిసింది ఏంటంటే, మనం పైసలు తీసుకోవడానికే ఉపయోగపడుతుంది. డ్రా చేయడానికి పైసలు డ్రా ఏటీఎం నుంచి డబ్బులు డ్రా చేయడం కోసం, అదేవిధంగా డబ్బులు వేయడం కోసం ఉపయోగపడుతుంది మనకు అందరికీ తెలుసు. కానీ ఆ రూపే ఏటీఎం కార్డు యూజ్ చేసే వాళ్ళకి 1,00,000 రూపాయల వరకు ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. ఇది దాదాపు ఎవరికి తెలియదు. ఈ తెలియనటువంటి విషయాలను గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకు వివరించడం కోసమే మా ఆర్థిక అక్షరాస్యత కేంద్రం పనిచేస్తా ఉన్నది. అదేవిధంగా ఏజ్ లిమిట్ 60 years, 57 ఈ మధ్యలో పెంచే ఆలోచనలో ఉన్నది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అదేవిధంగా మీరు ఎంతమంది చేస్తున్నారమ్మా సురక్ష బీమా యోజన చేస్తున్నారా? సంవత్సరానికి 20 రూపాయలు ఆటోమేటిక్గా మన బ్యాంక్ లో కట్ అయిపోతాయి.
మనం బ్యాంక్ మేనేజర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా అనే యోజన ఉంటుంది సార్. మీకు అందరూ దాదాపు చేస్తున్నాం, ప్రతి గ్రామాలలో వెళ్ళినప్పుడు మహిళా సంఘం దగ్గర చేస్తా ఉన్నారు సార్. తెలుసుకోండి, సంవత్సరానికి 20 రూపాయలు ఆటోమేటిక్గా కట్ అయిపోతే అందులో మనకు ఏమైనా ప్రమాదం జరిగినప్పుడు మనకు ప్రమాద బీమా కింద 2 లక్షల రూపాయల వరకు మనకు బీమా వర్తిస్తుంది. అది 18 సంవత్సరాల నుంచి వెళ్ళి 70 సంవత్సరాల వరకు వాళ్ళు కట్టుకోవచ్చు. మనం ఎంత కడతాం? 18 సంవత్సరాలు నిండినటువంటి ఒక వ్యక్తి 70 సంవత్సరాల వరకు కట్టుకుంటూ పోతే సంవత్సరానికి 20 రూపాయలు చొప్పున 52 సంవత్సరాలు కడితే ఎంత అవుతాయి? 1040 రూపాయలు అవుతాయి. 1040 రూపాయలు ఎన్ని సంవత్సరాలు? 52 సంవత్సరాలు కడతాం, 1040 రూపాయలు అవుతాయి. 1040 రూపాయలు మనకు లెక్క తల్లి. మీ ఇంటికి మీ తమ్ముడు ఎవరైనా ఒకరు వచ్చిందంటే చాలు, ఆ రోజు 1500 1600 కథం. కోడిని తెస్తాం, ఇంత మందు తెస్తాం, అయిపోతుంది. 1500 ఖర్చు అవుతుంది, 1000 1500 ఖర్చు అవుతుంది. అదే 52 సంవత్సరాలు కట్టుకుంటే 20-20 రూపాయలు కట్టుకుంటే 70 సంవత్సరాలు కట్టుకుంటే 2 లక్షల వరకు మనకు బీమా వస్తుంది. అదేవిధంగా జీవనజ్యోతి యోజన 436 రూపాయలు సంవత్సరానికి 436 రూపాయలు కట్టుకుంటే ఇది కూడా 2 లక్షల వరకు బీమా వర్తిస్తుంది. ఈ అటల్ పెన్షన్ యోజన అంటే దాదాపు అది ఉద్యోగం చేసే వాళ్ళకైతే అది బెనిఫిట్ గా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఉపయోగం వర్తింపజేయాలని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఆడపిల్లలకు ఆధారం, ఆడపిల్లల వరకు కడుపులోన ఆడబిడ్డ తెలిస్తేనే కడుపులోనే మాయం చేసేటువంటి పరిస్థితుల్లో పల్లెటూరులో ఉండేవి. ఆడపిల్లలు చదువుకోవాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అత్యున్నత స్థానంలో తల్లిదండ్రులు నిలబెడుతున్నారంటే దానికి కారణం ముఖ్యంగా ఆడపిల్లలు. అటువంటి ఆడపిల్లలు బతికించడం కోసం ఆడపిల్లలు ఎదగాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో government of India Sukanya Samriddhi Yojana అనే పథకాన్ని తీసుకొచ్చింది. సుకన్య సమృద్ధి యోజన అనే పథకం దాదాపు తెలుసా అమ్మ? సుకన్య సమృద్ధి యోజన ఎవరైనా చేస్తున్నారు ఇక్కడ? చేస్తున్నారా? ఎంత కడుతున్నారు? ఎంత ఉంటే అంత కట్టుకోవచ్చు. 250 నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. అది సంవత్సరానికి 1,50,000 మించకుండా దాటకుండా 1,50,000 లోపు కట్టుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితులలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆ సుకన్య సమృద్ధి యోజన కింద కట్టుకునేటువంటి వాళ్ళకి 8% 8% వడ్డీ వర్తింపజేస్తా ఉన్నది. ఇది ఎంత ఎవరెవరు వర్తిస్తారంటే అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి, ఈ రోజు పుట్టిన బిడ్డ నుంచి 10 సంవత్సరాల లోపు గల ఆడపిల్లలకు, మరి మగ పిల్లలకైతే లేదమ్మా, ఆడపిల్లలు ఎదగాలని, ఆడపిల్లలు చదువుకోవాలని. అప్పుడు మనం ఎన్ని సంవత్సరాలు కడతాం? 18 సంవత్సరాల వరకు కడతాం. ఎంత ఉంటే అంత. అది ఏంటి, ఆర్థిక సంవత్సరం లోపే కట్టుకోవాలి. ఆర్థిక సంవత్సరం లోపే కట్టుకుంటేనే మనకి దానికి ఇంట్రెస్ట్ అనేది పడుతుంది. కాబట్టి ఆడపిల్లలు ఉన్నోళ్ళకి ఇది చాలా అంటే చాలా అవసరం, చాలా ఉపయోగకరంగా ఉండేటువంటి ఈ సుకన్య సమృద్ధి యోజన పథకం. ఆడపిల్లలు ఉన్నోళ్ళు ఒక్కరు, ఇద్దరు, ముగ్గురికైతే ఛాయిస్ లేదు తల్లి, ఇద్దరికైతే కట్టుకోవచ్చు. దయచేసి ఆడపిల్లలు మేము చెప్పడం వరకే.